బహుకరించి దానాగిన్నె అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చెరొకటి ఈ తెల్ల చక్కానికి గట్టిగా గడమ చప్పట్లతో. ఓకేనా? ఓకే. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్లు ఐదో బొమ్మ పదిహేను వేలు. ఆహా, జరగండి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం,
ఆడ బా
పదిహేను వేల నూట పదహారులో ఎంత ఉంది?
బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా మొత్తం పంతొమ్మిది జతలు.
అసంతే అసంతే లేదు.
ఎనిమిదో జత రావాలండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి బుల్స్, పాలూరు, పెదముడియం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా కాడికట్టాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చెన్నాకల్ చేత్తో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. K Venkata Hemalatha Reddy bulls, Y S R Kadapa జిల్లా రెడీగా ఉండాలి. ఆ తదుపరి శ్రీ కారంపూడి వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు, గౌరవ ఎంపీపీ గారు కారంపూడి వారి జత కూడా రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఏడో జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జత బయలుదేరాలి. తొమ్మిదో జత వారు, పదో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం పంతొమ్మిది జతలు, మొత్తం పంతొమ్మిది జతలు. ఆహాహా, నాగులపాటి సత్తు. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో ఆర్వీఆర్ బుల్స్ రామినేని శాన్వికా చౌదరి గారు, జాన్వితా చౌదరి గారు గార్లపాడు వారి జత నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో హర్షవర్ధన్ నాథ్ గారు, ధనుష్ గారు నాగరాజుపల్లి వారి జత మూడవ స్థానంలో. రెండవ స్థానంలో భూపతి శ్రీనివాసరావు గారు జిడుగు వారి జత. మొదటి స్థానంలో యామర్తి శైలేంద్ర యాదవ్ గారు దాచేపల్లి వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఎనిమిదో జత గడిగట్టుకోవాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములున్నది మీకు సమయము, ఐదు నిమిషములున్నది. ఆహా,
ఎవరిది? ఈ ఊరిదేనా?
మంచి మంచి అందమైన పాల పళ్ళ గిత్తలు ఈ రోజు ప్రదర్శన. ఆహా, ప్రతిరోజు కూడా ఆఖరి జత వరకు కూడా కాంపిటీషన్ జతలే ప్రతిరోజు బ్రహ్మాండంగా.
లైవ్ అయినా పెట్టి
లైవ్ మరి సన్న
ఏడవ రౌండ్ రెండు వేల రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
పిల్లాడు అడిగినాడు.
ఉన్నాడు, మనుషులను తిరుగుతున్నాడు.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అలా
ప్రస్తుతానికి ఐదో స్థానంలో పోపూరి హరీష్ చౌదరి గారు ఇనగల్లు వారి జత ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫోన్లో మాట్లాడుతున్నారు. తల్లి
నాలుగు నిమిషములున్నది మీకు సమయము, నాలుగు నిమిషములున్నది. ఆహా,
ఇది అయిపోయినాక ఇంటికేనా? అయిపోయినాక ఇంటికేనా?
ఇంటికే
ఏడాడ ఉన్నాయి అందుకే.
లేవు.
కె వెంకట హేమలతారెడ్డి బుల్స్ పాలూరు, పెదముడియం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, పెదగార్లపాడు రమేష్ భాయ్
అనంతపురం వచ్చాయి
కావాలండి. ఎనిమిదో జత రావాలి, తొమ్మిదో జత రెడీగా ఉండాలి.
వచ్చాయి వచ్చాయి అన్న అనంతపురం వచ్చాయి.
మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది.
పద్నాలుగో తారీఖు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కె వెంకట హేమలతారెడ్డి బుల్స్ జమ్మలమడుగు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు పెదపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషం ఉన్నది.
ఆ, అవే ఇక్కడ పెట్టా. ఆహా.
ముప్పై సెకండ్లు ఉన్నది. ఓకేనండి, డాక్టర్ రావాలి. ఓహో, ఉండిగా మనిషి లైన్లోనే. మాస్వారం గత రెండు సంవత్సరాల నుంచి మన కోర్టులోకి వస్తున్నాడు కుర్రాడు వెంకట్రావు బాబాయ్. కలిసాడా? మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తుశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారు, మాజీ మంత్రి వర్యులు గారి జ్ఞాపకార్థం, గొట్టిపాటి కిషోర్ బాబు గారి జ్ఞాపకార్థం, గొట్టిపాటి నరసయ్య గారి గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి జ్ఞాపకార్థం, గొట్టిపాటి శేషగిరిరావు గారి.
ఇంకా సమయం ఉండగానే వినియోగించుకున్నారా పోటీని?